Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను పచ్చిమిర్చితో pulao చేస్తున్నాను. నార్మల్ బియ్యమే, బాస్మతి బియ్యం కాదు. రెడీయా? చేసుకుందామా? ఓకేనా? అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను నేను, ఫ్రెష్గానే చేసుకున్నాను. ఇందులో ఒక ఇరవై పచ్చిమిర్చి వేసాను. మనం కొంచెం బరకగా చేసుకున్నాను. కారం బాగుంది, మంచి ఘాటు ఉంది. మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. నేను స్టవ్ స్టవ్ ఆన్ చేసుకుంటే మాట్లాడతాను, ఒక్కొక్కటి వేసుకుంటూ. బాగుంటుంది. నాకు కొంచెం ఘాటు ఎక్కువైంది, మాట్లాడడానికి కొంచెం ఇదవుతుంది. పచ్చిమిర్చి ఘాటు బాగుంది. మనం అన్నం కూడా వండేసుకున్నాము. నార్మల్ బియ్యమే, మన తిని కూడా వేసుకోండి. నెయ్యి తినని వాళ్ళు ఉంటే నేను నెయ్యితోనే చేస్తున్నాను. మనం దీంట్లో పులావుకు సరిపడంత వేద్దాము. ఇదే వేస్తున్నాం, ఒకటే వేస్తున్నాం కదా. ఇష్టం ఉంటే మీకు నెయ్యి నూనె కూడా వేసుకోవచ్చు. అది సగం ఇది సగం వేసుకోవచ్చు. నేను మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను. మనకు కరిగింది కదా. కొన్ని ఆవాలు కూడా వేస్తున్నాను. pulao అన్నారు కదా, ఇవి ఆవాలు వేస్తున్నారు ఏంటి అని అనుకోవచ్చు. బాగుంటుంది, పచ్చిమిర్చి కదా, బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకొని చూడండి. ఇక్కడ కూడా వేస్తున్నాను. నాలుగైదు లవంగాలు కూడా వేస్తున్నాను. మనం యాలకులు కూడా వేసుకుందాము ఒక ఐదారు గల. కొన్ని మిరియాలు కూడా వేస్తున్నాను. ఒక దాల్చిన చెక్క కూడా వేస్తున్నాను మనకు చాలుగా. ఒకటి అనాస పువ్వు కూడా వేస్తున్నాను. పొడి వేయట్లేదు అంటే నేను పొడి వేస్తే ఏంటంటే మనకు గరం మసాలాదే తెలుస్తుంది. ఈ గరం మసాలా స్మెల్ ఎక్కువ రావద్దు మనకు, ఎందుకంటే మనకు పచ్చిమిర్చితో చేస్తున్నాం కాబట్టి, పచ్చిమిర్చి pulao కాబట్టి మనకు దాని స్మెల్ దాని స్మెల్ మంచిగా ఉండాలి. అందుకే నేను ఇవన్నీ పొడి వేయట్లేదు, అన్నీ విడివిడిగానే వేసాను. మనం ఇవి కూడా వేసుకుందాము, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము, మనం ఆనియన్ కూడా వేసుకుందాము. ఎందుకంటే ఇవన్నీ గోలెటియే కదా, మనకు అన్నీ ఇవి ఫ్రై అయ్యేటియే, అందుకే నేను ఇవన్నీ వేస్తున్నాను.
మనం జీడిపప్పు కూడా వేస్తున్నాను. వేసాను కదా, ఇవి జీడిపప్పు కూడా వేసుకుందాము, బాగుంటుందని వేస్తున్నాను నేను. మనం ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది పేస్ట్ చేసుకున్న చేసుకున్నది కూడా వేసుకుందాం. పేస్ట్ చేసుకుంది కూడా వేసుకుందాం. ఇదంతా మంచిగా మగ్గాలన్నమాట. ఇది ఎంత మంచిగా మగ్గితే మనకు టేస్ట్ అంత బాగా వస్తుంది అనమాట. ఇది పచ్చిదనంగా ఉండొద్దు, ఇది మంచి ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇదంతా మనకు ఇందులో వేసుకుందాము. ఇదంతా మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. ఇది మనం బరకగా చేసుకున్నాం కదా, మనం ఇందులో ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మనకు మంచిగా ఫ్రై అవ్వాలి నెయ్యిలో. ఇది ఎంత మంచిగా మనకు ఫ్రై అయితే అంత టేస్టీగా వస్తుంది మనకు pulao అనేది. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే ఇందులో మనం కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఈరోజు చూపిస్తున్నాను. ఒక సబ్ ఒక సబ్స్క్రైబరు అడిగారు అనమాట నాకు, ఇది మామూలు రామ్ నార్మల్ బియ్యంతో పచ్చిమిర్చి pulao అని. నేను చేయలేకున్నాను, చేయలేకుండా ఉంటేనే ఈరోజు చూపిస్తున్నాను. లేట్ అయినందుకు ఏమనుకోవద్దు. ఇది మంచిగా మనకు మగ్గాలి, ఎంత మంచిగా మగ్గితే అంత బాగుంటుంది. మనం కరివేపాకు కూడా వేసుకుందాము. ఇవన్నీ మనకు ఫ్రై అయ్యేటివి కాబట్టి అందుకే అన్నీ ఒకటేసారి వేస్తాను, మనకు ఒక్కొక్కటి అవ్వవలసిన అవసరం లేదు.
ఇందులో అల్లం ఎల్లిగడ్డ కూడా వేసానండి, ఆ క్లిప్పు మిస్ అయిందండి.
మనం ప్లేట్ పెట్టేసుకుందాం దీనిపైన. మనకి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. నేను సాల్ట్ వేయలేదు ఇప్పుడు, నేను సాల్ట్ వేయను ఇప్పుడు, తర్వాత వేసుకుంటాను. సాల్ట్ వేస్తే ఎందుకంటే మెత్తగా అయిపోతుంది అనమాట. ఇది మంచిగా డ్రైగానే ఉండాలి, తర్వాత వేసుకుందాము. మెత్తగా కానీ అనమాట, మనకు ముద్దలాగా వస్తుంది. మనకు సాల్ట్ వేసే వరకు నీరు పుడుతుంది కదా, అందుకే నేను వేయట్లేదు. ప్లేట్ పెట్టేస్తున్నా, ఇంకా కొద్దిసేపు కావాలి. నాకైతే ఇట్లా ఘాటు వస్తుందండి, మాట్లాడనీకి కూడా వస్తలేదు, అంత ఘాటు ఉన్నాయి. మిరపకాయ మిర్చీలు కారం బాగున్నాయి అనమాట. మనం కొద్దిగా ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము, మనకు మంచిగా ఫ్రై అయినాయి కాబట్టి కొద్దిగా వేసుకుందాము. మనకు ఈ పచ్చిమిర్చికి ఆనియన్కి అంతా పడుతుంది అనమాట. ఇవి పచ్చిమిర్చి మనం పొడుగు వేసాం కదా, కాట్లు పెట్టి వేసాను. నీకు కాట్లు పెట్టి నీకు చెప్పలే కదా, ఇవి కాట్లు పెట్టి వేసాను. ఎందుకంటే మనం అన్నం అంచుకు తింటే బాగుంటుంది అనమాట అవి, అందుకే నేను అలా చేస్తున్నాను. మనకు మొత్తము మిక్స్ చేస్తే బాగుండదు కదా, అదే అన్నంలో కలిసిపోతుంది అనమాట. మన పచ్చిమిర్చి పేస్ట్ చేసిందంతనేమో అన్నంలో కలిసిపోతుంది. ఇలా మనం ఒక్కొక్కటి వేసుకునేమో మనం ముద్ద పెట్టేసుకొని ఒక మనం ఇట్లా మిరపకాయ ఇట్లా కొరుక్కుంటాం కదా, అలా బాగుంటాయి మనం. అందుకే సాల్ట్ కూడా వేసాను, దానికి కూడా పడుతుంది కదా.
కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసాను. మనం ఎక్కువ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ పేస్ట్ చేసుకోవాలి. నేను నార్మల్గా చేసుకుంటున్నాను కాబట్టి లైట్ వెయిట్లోనే చేస్తున్నాను, కొంచెం కొంచెమే చేస్తున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే పేస్ట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి, మనం నెంబర్స్ ఎంతమంది ఉంటారో వాళ్ళు తిన్న ఇంట్లో ఎంతమంది తింటామో అలా అనుకొని చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది. మనం ప్లేట్ పెట్టేస్తున్నాను కొద్దిగా మగ్గని. మనం సన్నగా కట్ చేసుకుందాము. ఇది నేను కడుక్కొస్తాను, ఇప్పుడు కడుక్కుందాము. మొత్తం కడి కడిగేసుకొని కడుక్కుంటున్నాను వాటర్లో. ఇది మనం లాస్ట్లోనే వేసుకుందాము. ఇవి రెండు కట్ చేస్తున్నా, కొత్తిమీర పుదీనా రెండు కట్ చేస్తున్నాను. ఎందుకంటే pulao అన్నం కాబట్టి ఇది కూడా వేస్తే బాగుంటుంది అనమాట. మనకు పచ్చిమిర్చికి దీని ఫ్లేవర్ కూడా మనకు యాడ్ అవుతుంది అనమాట. ప్లేట్ తీసేసుకుందాము. మనం ఇది కూడా వేసేసుకుందాము. కొత్తిమీర పుదీనా రెండు వేసేస్తున్నాను. ఇవన్నీ వేస్తే ఎందుకు బాగుంటుంది, బాగుంటుంది. మనం అన్నం కూడా రెడీ పెట్టేసుకుందాం. ఒక కొద్దిసేపు ప్లేట్ పెట్టేసుకుందాం. అన్నం అన్నం కూడా తీసేసుకుందాం మనము. మనం అన్నం ఇందులోకి తీసుకుందాము. ఎక్కువ మనము పచ్చిమిర్చి ఎక్కువ తీసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఎక్కువ కావాలనుకుంటే ఇంట్లో నెంబర్స్ని బట్టి చేసుకోవాలి. కొందరికి ఇష్టం ఉండదు, మళ్ళీ అందులో కొందరికి కూడా ఇష్టం ఉండదు కదా. కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు కూడా ఉంటారు కదా. నేను తింటాను కాబట్టి నాకు మంచిగా గ్రీన్ కలర్ ఉన్నాయే వేసాను. అందుకే మనకు వైట్గా ఉన్నాయి అంత వేయొద్దు, మనకు చప్పగా ఉంటుంది కదా, చేసిన ఫీలింగ్ కూడా ఉండదు మనకు. తిన్న చేసింది ఆ ఫీలింగ్ ఉండదు, మనకు తిన్న ఫీలింగ్ కూడా ఉండదు. మనం ఆ రైస్ వేసుకుందాము. ఇందులో ఎంత పడుతుందో అంతనే వేసుకుందాము. మనం కిందికి దించేసుకుందాం, మనకు మంచిగా కలుపుకొస్తుంది. కిందికి దించేస్తున్నా. మనం ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీనికి సరిపడంత కొంచెం వేస్తున్నాను. అప్పుడు వేసుకున్నాం కదా మనము, ఇందులో మనకు సరిపడంత వేసుకుందాం.
మనకు పులుపు కావాలంటే మనకు నిమ్మకాయ కూడా వండుకోవచ్చు. నిమ్మకాయ కూడా వండేసుకొని తినొచ్చు. మనకు వద్దు నిమ్మకాయ వద్దు, మనకు దీని ఫ్లేవర్ దీనికే ఉండాలనుకుంటే నిమిషాలు మనం పైన పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, ఎందుకంటే మనకు అన్నీ అయినాయే కదా, ఫ్రై అయినాయి కదా, మనకు అన్నం కూడా అయింది కాబట్టి ఒక ఐదు నిమిషాలు చాలు. మంచిగా మనకు దానికి అన్నానికి ఫ్లేవర్ అంతా మనకు ఈ పచ్చిమిర్చి అంతా పడుతుంది. మనకు రెడీ అయింది. ఎంత బాగుంది చూడు. మనకు పచ్చిమిర్చి కూడా కొరుక్కోవచ్చు మంచిగా ఇలా చేసుకొని. సూపర్గా ఉంది. స్టవ్ బంద్ చేస్తున్నాను. మనం ఇందులో పెట్టేసుకుందాం ప్లేట్లో. మనం ఇందులో ప్లేట్లో పెట్టేసుకుందాము. pulao బాగుంది కదా, మంచిగా pulao సూపర్గా అయింది. మన అన్నం కూడా పొడి పొడి మంచిగా అయింది మనకి. మనకు పచ్చిమిర్చితో pulao రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా, తినాలనిపించేలాగా ఉంది. లుక్ చూడండి. ఎందుకంటే నేను కొంచెం చేసుకున్నాను, మీరు మెంబర్స్ని బట్టి ఇంట్లో పెంచుకోవచ్చు అన్నము ఎక్కువ తక్కువ అనేది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.